అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది ఒకటే, అదే మార్వాడి గో అనేటువంటి నినాదం. ఈ మార్వాడి గో అనేటువంటి నినాదం ఎందుకు, ఏ విధంగా, ఏ ఏ ఏ రకంగా ప్రస్తావనలోకి వచ్చింది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. గతంలో అంటే ఒక పది సంవత్సరాల క్రితం మార్వాడీసు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే అప్పుడు గతంలో తెలంగాణలో మాత్రమే పాగా వేసినటువంటి ఈ మార్వాడీసు రాను రాను ఆంధ్రాలో కూడా వారి మనుగడ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఏంటి అనేది వారి ప్రస్తావన మొదటి నుంచి ఎలా ప్రారంభించారు అనేది ఇప్పుడు కొన్ని విషయాలు నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. మార్వాడీసు ఫస్ట్ స్టార్టింగ్ చిన్న చిన్న పానీపూరి లాంటి ఒక బండి వేసుకొని అక్కడి నుంచి మొదలుపెట్టిన వారి ప్రస్థానం కాలేజీ అంటే విద్యాలయాలలో చొరబడి ఎక్కువగా వ్యాపార సంస్థలు దందాలు నడుపుతున్నటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది ఏ విధంగా మొదలైంది వీరి దందా మనం చూద్దామండి. చిన్న చిన్న కిరాణా షాపులు, మొబైల్ షాపులు, ఆ మొబైల్కు సంబంధించినటువంటి పరికరాలు సప్లై చేసుకోవటం, అలాగే జిలేబీ బండ్లు, తర్వాత స్వీట్ షాపులు, తర్వాత కొన్ని పెయింటింగ్ షాపులు, వుడ్డు, తర్వాత ఇలా ఎలక్ట్రానిక్, ఇలాంటి పరికరాలన్నీ కూడా వ్యాపార సంస్థల్ని వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపార సంస్థల్ని రన్ చేస్తూ ఉన్నారు. ఒక చోట నుంచి ఒక చోటికి వచ్చి బ్రతకటం అనేది కామన్. ఎందుకంటే ఇది పవిత్ర భారతదేశం, ఎవరు ఎక్కడైనా కానీ బ్రతకొచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ వారి విధానాన్ని ఇప్పుడు తప్పుపడుతూ ఉన్నారు తెలంగాణలో. అంటే వారు ఏ విధంగా అయితే ఇక్కడ ఆ పాగా వేసి ఇక్కడ ధనాన్ని మొత్తం దోచుకుని తింటున్నారు, అంటే వ్యాపార పరంగానే. ఈ వ్యాపార పరంగా ఏ విధంగా వారు దోచుకుంటున్నారు అంటే, గతంలో అది ఇప్పుడు వచ్చినటువంటి సమస్య కాదు, గతంలో కూడా ఇదే విధంగా కొన్ని దగాలు కూడా చేసినటువంటి మార్వాడీలను మనం చూసాం గతంలో. ఎందుకనంటే బంగారు వ్యాపారం, బట్టల వ్యాపారం గత పదేళ్లలో వారు చేసినటువంటి విధానం, ప్రభుత్వ విద్యాలయాల్లో ఫుడ్ సప్లై చేయటం కానీ, సివిల్ సప్లై చేసే విధానంలో కూడా గన్ని బ్యాగుల ఈ దందాల్లో వారు కుంభకోణంలో వారే ఉన్నట్టుగా మొదటగా తెలిసింది అంతకుముందు కూడా. అయితే ఇలా ప్రతి ఒక్క వ్యాపారాలు వారి గుప్పెట్లోకి తెచ్చుకొని స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారాలు అందరినీ దెబ్బ కొడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు పోతూ ఉందనంటే ఒకటి రెండు షాపులు అని అనుకుంటే కాదు. ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందామండి. తెలంగాణలోనే హైదరాబాదు ఒక మెయిన్ హెడ్, తల లాంటిది. ఇక్కడ వ్యాపార సంస్థలు విస్తారంగా ఉన్నాయి మార్వాడీస్. అంటే వేరే వాళ్ళు ఈ వ్యాపారాల వల్ల దెబ్బతింటున్నారు, వేరే వ్యాపారస్తులు వీళ్ళ వల్ల. అతి తక్కువగా అంటే నాసి రకమైనటువంటి వస్తువులు తీసుకురావటం, అతి తక్కువ ధరలకు ఇక్కడ అమ్మటం, అమ్మి సొమ్ము చేసుకోవటం. దీనివల్ల ఏమవుతుందనంటే ఆ నాణ్యతమైనటువంటి వస్తువులు అమ్మేటువంటి ఇక్కడ ఉన్న వారికి అది చాలా లాస్ అయిపోతుంది. వారి వ్యాపారాలు సైతం మూసివేసుకోవాల్సి వస్తుంది. ఒక వ్యాపార రంగం అనే కాదండి, ఈ మార్వాడీలు అంటే ఎవరైతే ఈ గుజరాతీలు వాళ్ళు ఉన్నారో వీళ్ళు అన్ని రంగాల్లో పాతుకుపోతూ ఉన్నారు. ఇవాళ పెద్ద పెద్ద సిటీలుగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఆ సిటీలన్నింటిలో కూడా మార్వాడీసే ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పెయింటింగ్ వృత్తి, తర్వాత కబోర్డ్లు, తర్వాత రాడ్ బెండింగ్, పెయింటింగ్, అలాగే మేషన్ వర్క్, ఇలా ప్రతి వర్క్లో అన్నిటిలో కూడా వాళ్లే ఉంటున్నారు. ఇది ఎవరి మనుగడకు దెబ్బ? ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలందరికీ దెబ్బ కదా. ఇప్పుడు భవన నిర్మాణ కార్మిక రంగంలో అనేకమైనటువంటి లక్షల మంది పనిచేస్తా ఉన్నారు. ఇవాళ వారికి దెబ్బ కొడుతుంది మార్వాడి వల్ల. ఎందుకని ఉదయం ఆరు నుంచి మొదలు పెట్టుకుని సాయంకాలం ఆరు దాకా నిర్విరామంగా వాడు పనిచేసి వాడికి ఆదాయం అదే కదా. అక్కడి నుంచి వచ్చినోడు ఇక్కడికి వచ్చినోడు వాడు అదే కదా వాడు ఆదాయం. అందుకని వాడు దాని మీదే ఉంటాడు. దానివల్ల ఎవరికి దెబ్బ కొడుతుందనంటే సంవత్సరాల తరబడి అంటే ఇరవై ముప్పై ఏళ్ల నుంచి కూడా కష్టపడి నేర్చుకున్న పనిని కూడా మధ్యలో వదిలేసేటువంటి ఆ తరుణం మనం చూస్తూ ఉన్నాం. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇంతవరకే ఆగుతుందా వీళ్ళ దందా అంటే కాదు. వ్యాపారాలలో అడుగు పెట్టారు, చేతి వృత్తుల్లో అడుగు పెట్టారు, ఇప్పుడు రాజకీయ పరంగా కూడా అడుగు పెడుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజా సింగ్ తెలంగాణలో బీజేపీ, ఈ రాజా సింగ్ ఆయన అట్లా వచ్చిన వారే కదా, రాజకీయాలలో కూడా అడుగు పెడుతూ ఉన్నారు. తెలంగాణలోనే కాదు ఆంధ్రాలో కూడా ఇది జరుగుతూ ఉంది. అధికారులను గ్రిప్లో పెట్టుకొని వారికి లంచాలు ఆశ చూపించి టెండర్లు కూడా ఇప్పుడు పాడుకుంటున్నటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. వారిని వ్యతిరేకించాలని కాదు, వారి విధానాన్ని మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏంటది? ఇక్కడ వారిని దోచుకుని అక్కడ పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వాళ్ళలో ఒకళ్ళని చూపిస్తాను. ఈయన డబ్బులు ఊరికే రావు అనేటువంటి బంగారం షాపు యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన గుజరాతీ. ఇక్కడ సొమ్ము, ఇక్కడ ధనాన్ని మొత్తాన్ని దోచుకుని అక్కడ ఉన్నటువంటి గుజరాతీ పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు. ఇక్కడ సొమ్ము తీసుకెళ్లి అక్కడ వాళ్ళని చదివిస్తూ ఉన్నాడు అని అంటే ఎంతవరకు దోపిడీ జరుగుతుంది?
ఇది కరెక్టా కాదా ఆలోచన చేయండి. వృత్తిపరంగా అందరూ భవన నిర్మాణ కార్మిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కుదేళ్ళు అయిపోతూ ఉన్నారు. వ్యాపార పరంగా అన్ని వ్యాపార సంస్థలు కుదేళ్ళు అయిపోతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు రాజకీయ పరంగా కూడా చాలా మంది దీనిలో ఆ రాజకీయ అరంగేట్రం చేస్తూ ఉన్నారు. వాడు ఎక్కడి నుంచో వచ్చి మన మీద అజమాయిషీ చేస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వాలు కూడా పట్టించుకుని ఈ విషయంలో చొరబడి ముందుకు సాగాలి, వారిని అరికట్టాలి అని చూడాలని వాళ్ళు చర్యలు తీసుకోవాలనుకున్నా కానీ అది అయ్యేది కాదు. ఎందుకంటే లక్షలకు లక్షలు వాళ్ళ వల్ల ఆదాయాలు వస్తున్నాయి, పన్ను రూపంలో కానివ్వండి, ఏ రూపంలోనన్నా కానివ్వండి. ప్రభుత్వాలు కూడా వారిని నివారించలేకపోతా ఉంది. దీనికి పరిష్కార మార్గం ఏంటి? మీకు గతంలో ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మహారాష్ట్రగా, అది అంతకుముందు మహారాష్ట్ర ఉమ్మడి మహారాష్ట్రగా ఉన్నప్పుడు గుజరాతీలు ఇదే విధంగా అక్కడ దందాను కొనసాగిస్తూ ఉంటే అక్కడి ప్రజలందరూ వ్యతిరేకించి వీరిని ఆ వీరి విధానం మొత్తాన్ని వ్యతిరేకించారు. గుజరాతీల్ని గుజ్జర్లు అని అంటారు. గుజ్జర్లు అంటే పట్టుకుంటే వదలరు, సాధించేంత వరకు వదలరు, ఉద్యమకారులు అని అర్థం గుంజర్లు అంటే. వీళ్ళు ఇలా ఇలాంటి తత్వాలు ఉన్నటువంటి వీళ్ళని మనం తీసుకొచ్చుకొని నెత్తిన పెట్టుకుంటూ ఉన్నాం. ఎవరు పెడుతూ ఉన్నారంటే భవన నిర్మాణ కార్మిక రంగంలో ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లు, బిల్డర్లు, వీళ్ళు వాళ్ళని తీసుకొచ్చేసి మన నెత్తిన రుద్దుతున్నారు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నారు. మరి అలాగే వ్యాపార సంస్థలు ఎక్కువగా అద్దెలు వస్తున్నాయని ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగులు వాళ్ళకి అద్దెలకు ఇవ్వటం, వారు వ్యాపారాలు పెట్టుకోవడానికి మనమే వారికి సహకరిస్తూ ఉన్నాం, ఎక్కువగా అద్దెలు వస్తున్నాయని. ఇలాంటి పరిస్థితుల్లో మరి వాడు ఇక్కడ నుంచి దోచుకుని అక్కడ పెట్టుకోక ఏం చేస్తాడు? అందుకే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అనేది లేచింది. ఇది ఇప్పటి నుంచి కాదు, గత ముప్పై ఏళ్ల క్రితమే ఈ మార్వాడీలు తెలంగాణలో అడుగుపెట్టారు. ఇప్పుడు ఒక్క వ్యాపారం అక్కడ వాళ్ళే, బంగారం షాపులు వాళ్ళే, డైమండ్లు షాపులు వాళ్ళే, పెద్ద పెద్ద షాపులన్నీ, కిరాణా షాపులు, కిరాణా మర్చెంట్లు, టింబర్ డిపోలు మొత్తం వాళ్ళే కంప్లీట్గా. ఈ విధంగా దోచుకుంటా ఉంటుంటే స్థానికంగా ఉన్నటువంటి వ్యాపార సంస్థలు వాళ్ళ పరిస్థితులు ఏంటి ఆలోచించాలి కదా. ప్రభుత్వం దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఏ విధంగా అయితే ఇప్పుడున్నటువంటి వారు నష్టపోతూ ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఈ మార్వాడీస్ గుజరాతీలు ఏ విధంగా లాభం పొందుతున్నారనే దాని మీద విచారణ జరిపించి సరైన చర్యలు తీసుకోవాలని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కోరుకుంటున్నారు.